అమర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అయితే కొత్త బట్టలు కొనడానికైతే ఇంకా షాపింగ్ మాల్కి వెళ్ళడానికి రెడీ అయిపోయి ఉంటారనమాట. పిల్లలు ఇంకా వెళ్దాం పదా అనేసి మిస్సమ్మ అంటూ ఉంటుందన్నమాట. మిస్సమ్మ నాదొక రిక్వెస్ట్ మిస్సమ్మ, రేపు వినాయక చవితి కదా, మనం అనాథాశ్రమంలో ఉండే పిల్లలందరికీ కూడా కొత్త బట్టలు కొనిద్దాము, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అనేసి అంజు చెప్పిద్దనమాట. అరే చాలా మంచి ఐడియా అంజు అనేసి ఇంకా పిల్లలు మిస్సమ్మ అంజుని పొగుడతారనమాట. ఇంకా మిస్సమ్మ వెంటనే అయితే వార్డెన్ మేడంకి ఫోన్ చేస్తానమాట. మేడం నేను బాగీని మాట్లాడుతున్నాను, ఇంకా రేపు వినాయక చవితి కదా, మీ పిల్లలందరికీ కూడా బట్టలు కొనాలనుకుంటున్నాను, మీరైతే ఇంకా పిల్లల మెజర్మెంట్స్ తీసుకొని మా షాపింగ్ మాల్కి వచ్చి బట్టలు తీసుకోండి మేడం అనేసి ఇంకా బాగీ అంటదనమాట. అయ్యో ఎందుకండి, మొన్ననే కదండి డబ్బులు డొనేట్ చేసింది అనేసి వార్డెన్ మేడం చెప్పిద్దనమాట. లేదు మేడం వచ్చి అయితే బట్టలు తీసుకోండి, పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అనేసి బాగీ చెప్పిద్దనమాట. సరే వస్తానులే అనేసి మేడం అయితే ఫోన్ పెట్టేస్తానమాట. రాజు నువ్వు వెళ్ళైతే పిల్లల మెజర్మెంట్స్ తీసుకొని బట్టలు తీసుకురా అనేసి ఇంకా వార్డెన్ మేడం చెప్తుందనమాట. నేనెందుకు మేడం, మీరే షాపింగ్ మాల్కి వెళ్ళండి, అక్కడైతే బాగీ గారిని కలిసి మనోహరి గురించి అయితే నిజం చెప్పేసేయండి అనేసి ఇంకా రాజు చెప్తాడనమాట. సరే రాజు నేనే వెళ్తానులే అనేసి వార్డెన్ సరస్వతి మేడంకి కూడా షాపింగ్కి అయితే బయలుదేరిపోయిద్ది అనమాట. ఇంకా మన అరుంధతి కూడా ఇంకా భ్రమరమా అనేసి ఇంకా గుప్తా గారిని అయితే పిలుస్తనమాట. ఇంకా తూనీగలా మారిన గుప్తా గారు వచ్చేసి ఆరును కూడా తన పైన ఎక్కించుకొని షాపింగ్కి అయితే తీసుకెళ్తూ ఉంటారనమాట. ఏవండి నేను వస్తున్నాను అనేసి ఇంకా ఆరు అనగానే అమర అలా చూస్తారు ఎవరు పిలిచారా అన్నట్టుగా. ఇంకా అలా చూసేసి ఇంకా మళ్ళీ అయితే ఇంకా డ్రైవింగ్ చేయడం స్టార్ట్ చేసేస్తాడనమాట. ఇంక ఇంకో పక్క అయితే చిత్ర షాపింగ్ మాల్లో అయితే పనులన్నీ చూసుకుంటూ ఉంటుందన్నమాట. మేనేజర్ వచ్చేసి మేడం అసలైతే ఇంకా స్టాక్ అంతా అయిపోయింది మేడం, మళ్ళీ స్టాక్ తెప్పించండి మేడం అనేసి మేనేజర్ అంటాడనమాట. అదేంటి నిన్నే కదా స్టాక్ తెప్పించింది, మళ్ళీ ఏంటి కొత్త స్టాక్ అనేసి చిత్ర అనిద్దనమాట. మేడం స్టాక్ మొత్తం అయిపోయింది మేడం, జనాలు అయితే వచ్చి తెగ కొనేసుకుంటున్నారు మేడం, గల్లా పెట్ట నిండా డబ్బులే మేడం, ఇంకా స్టాక్ తెప్పించండి మేడం అనేసి మేనేజర్ చెప్తాడనమాట. సరే మేనేజర్ అనేసి చిత్ర అంటదనమాట. మేడం ఇలాగే బిజినెస్ జరుగుతుంది మనకి, మీరైతే నెక్స్ట్ మంతే కొత్త బ్రాంచ్ ఓపెన్ చేయొచ్చు, మీకు డబ్బులే డబ్బులు, పేరే పేరు మేడం అనేసి ఇంకా మేనేజర్ చెప్తాడనమాట. ఇంకా మేడం అలాగే ఇంకా మీ బావగారు వాళ్ళైతే షాపింగ్కి వస్తున్నారంట అని మేనేజర్ చెప్తాడనమాట. అలాగే అనాథ పిల్లలకు కూడా వాళ్ళు బట్టలు డొనేట్ చేస్తున్నారంట అనేసి మేనేజర్ చెప్తాడనమాట. ఇంకా సరే అనేసి ఇంకా చిత్రాన్ని ఇద్దనమాట. ఇంకా మేనేజర్ వెళ్ళిపోతాడనమాట. వినోద్ కూడా వస్తాడనమాట. ఏంటి మా అన్నయ్య వాళ్ళు వస్తున్నారా బట్టలు కొనడానికి అనేసి ఇంకా వినోద్ సంతోషపడతాడనమాట. వినోద్ వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళు కొన్న బట్టలకి బిల్లు వెయ్యి అనేసి చిత్ర అయితే చెప్పిద్ది అనమాట. ఏంటి మా అన్నయ్య వాళ్ళు బట్టలు కొంటే బిల్లు వెయ్యాలా, ఏం మాట్లాడుతున్నావు చిత్ర అనేసి వినోద్ అంటాడనమాట.
మీ బావ వాళ్ళకి కాదు వినోద్, ఆ అనాథ పిల్లలకు కూడా బట్టలు డొనేట్ చేయడానికి ఇక్కడి నుంచే బట్టలు తీసుకెళ్తారంట. ఆ అనాథ పిల్లల బట్టలకి బిల్లెయ్యి. వాళ్ళకి నేనైతే ఫ్రీగా ఇవ్వనే ఇవ్వను. నా డబ్బులు ఎందుకు అనాథ పిల్లలకి లాస్ చేయాలి అనేసి చిత్ర అనిద్దనమాట. అదేంటి చిత్ర అలా అంటావు? నీలో ఏ క్వాలిటీస్ చూసి నేను పెళ్లి చేసుకున్నానో ఇప్పుడు నీలో ఆ క్వాలిటీసే లేవు కదా అనేసి వినోద్ అంటాడనమాట. ఇంక చిత్ర సైలెంట్గా వెళ్ళిపోయిద్దనమాట. అప్పటి చిత్ర నిజమా? ఇప్పుడు చిత్ర నిజమా? నాకేం అర్థం కావట్లేదు అనేసి వినోద్ అంటాడనమాట. ఇంకా చంబా అయితే మంచిగా పట్టు చీర కట్టుకొని రెడీ అయిపోయి ఇంకా షాపింగ్ మాల్కి వస్తదనమాట. అక్కడైతే స్టాఫ్ అయితే అడ్డుకుంటారనమాట. మేడం మీ బ్యాగ్ చెక్ చేయాలా చూపియండి, సౌండ్ వస్తుంది ఇక్కడ సిస్టంలో అనేసి స్టాఫ్ అంటారనమాట. చంబా ఏం మాట్లాడకుండా చూస్తూ ఉంటదనమాట. వినోద్ అక్కడికి వస్తాడు. ఏంటి మేడం మీ బ్యాగ్ చూపియండి అంటే చంబా ఏం పలకదు, సైలెంట్గా ఉంటదనమాట. బ్యాగ్ ఓపెన్ చేయమంటే చేయదనమాట. ఇంకా చిత్ర అక్కడికి వస్తదనమాట. వినోద్ వినోద్ ఈవిడ మన రెగ్యులర్ కస్టమరు, ఈవిడ బ్యాగ్ చెక్ చేస్తే ఆవిడకి ఇన్సల్ట్ కాదా అనేసి చిత్ర అనిద్దనమాట. మనం షాప్ పెట్టింది ఈ మధ్యే కదా చిత్ర, ఈవిడెప్పుడు రెగ్యులర్ కస్టమర్ అయింది అనేసి ఇంకా వినోద్ అంటాడనమాట. అదే వినోద్ మన షాప్ పెట్టినప్పటి నుంచి ఈవిడ రోజు వస్తుంది, ఈవిడ బ్యాగ్ చెక్ చేయొద్దులే, నేను చెక్ చేస్తానులే, నువ్వు వెళ్ళు వినోద్ అనగానే ఇంకా వినోద్ వెళ్ళిపోతాడనమాట. ఇంకా చంబానైతే చిత్ర లోపలికి తీసుకొస్తనమాట. ఇంకా చంబా అంతా రెడీగా ఉన్నావు కదా, ఆరు ఆత్మ రాగానే వెంటనే బంధించేసేయ్, అమర్ బావకి కనిపించకుండా తిరుగు అని చెప్పేసి చిత్ర వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా అమర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరు షాపింగ్ మాల్లోకి ఎంటర్ అవుతారనమాట. మన అరుంధతి ఆత్మ కూడా మరగుజ్జులాగా బుడ్డిగా భలే ఉంటుందన్నమాట. షాపింగ్ మాల్లోకి ఎంటర్ అయ్యి అంతా చూస్తూ ఉంటుందన్నమాట. ఇంకా మన చిత్ర అయితే ఇంకా బావగారు మిమ్మల్ని చెక్ చేయాలి ఇంకా అనేసి అంటదనమాట. ఏంటి చిత్ర మా అన్నయ్య వాళ్ళని చెకింగ్ చేసేది ఏంటి అని అంటదనమాట. అది షాపింగ్ మాల్ రూల్ కదా, అందరినీ చెక్ చేయాలని కదా అనేసి చిత్ర అనిద్దనమాట. చిత్ర సైలెంట్గా ఉండు, వాళ్ళని చెక్ చేసేది ఏంటి అనేది వినోద్ అరుస్తాడనమాట. పాపం అమర్ వాళ్ళని చెక్ చేయాలంటది దొంగ మొహం చిత్ర, భలే ఫీల్ అయిపోతారనమాట. ఇంకా చెక్ చెకింగ్ చేయాలనగానే అమరు బాగి పిల్లలు. ఇంకా నెక్స్ట్ అయితే ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.